Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ మనసుని కృంగపరుచుకోవద్దు. నువ్వు కోరిందే నీకు అందించే శుభతరుణం వచ్చింది. నేను చెప్పే మాటలు నీకు ఎంత ఆనందాన్ని ఇస్తాయో విని చూడు బిడ్డ అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నువ్వు నమ్ముకున్న వాళ్ళందరూ నిన్ను దూరం అయిపోయారని నీ మనసు ఎంతో భారంగా పగిలిపోయింది. నీ సున్నితమైన మనసు పగిలిపోయింది కదా బిడ్డ. ఈ మొర అంతా నా దగ్గర మొరపెట్టుకున్నప్పుడు నేను శ్రద్ధగా ఆలకించాను. నీ ప్రతి మాట, ప్రతి భాష అన్నీ నాకు ఎరుకనే, అన్నీ వచ్చి నేను తెలుసుకుంటూనే ఉంటాను. నా బిడ్డ స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసుకోవటం నా బాధ్యతే కదా. కాబట్టి ఇక నుంచి నీకున్న కర్మలు తొలగటం, కర్మలన్నీ నిదానంగా నీకు నుంచి దూరం అవటం నువ్వే గమనిస్తావు. ఆ కాలం అతి తొందరలో ఉంది అని నేను చెప్పటమే కాదు, నువ్వు స్వతహాగా అనుభవించి నీ మనసుని దృఢపరచుకొని నమ్మటం ప్రారంభిస్తావు. ఆ కాలం అతి త్వరలో కూడా ఉంది తల్లి. అవును, నీ కర్మలన్నీ తొలగిపోయే రోజు ఆసన్నమైపోయింది. ఒక విషయం చెప్పనా, నువ్వు ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచి ప్రేమ కోసమో అభిమానం కోసమో నిలవద్దు. అలా నిలిచినప్పుడు వాళ్ళు నీ మీద దయవుంచి నిన్ను అభిమానిస్తే ఆ అభిమానం అవసరమా చెప్పు? నీ మీద పరితాపపడి నిన్ను ప్రేమగా చూసుకుంటే ఆ ప్రేమ నీకు అవసరమా? నీ మీద జాలి పడితే ఆ జాలితో కూడిన ప్రేమ నా ఈ సాయి బిడ్డకి అవసరమా చెప్పు? కాబట్టి ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా దేనికోసమైనా సరే చేయి చాచి నిలవద్దు తల్లి. నీపై జాలి చాచో పరితాపపడో వచ్చే ప్రేమ అది శాశ్వతంగా ఉండదు. అది నిజమైన ప్రేమగా కూడా ఉండదు. నిన్ను నిన్నుగా నిజంగా నీ మీద అభిమానంగా ఉన్న ప్రేమ మాత్రమే శాశ్వతమవుతుంది. ఒక పాదలో నీరు పారుతూ ఉండేటప్పుడు దానికి ఆనకట్ట వేస్తే వేరే పాదలో చొచ్చుకొని పోతూ ఉంటుందే తప్పితే దానికి ఆ పాద కోసమే, ఆ దారి కోసమే నీళ్లు ఆగవు కదా. అదేవిధంగా ప్రేమ అనేది నువ్వు చరిచూసినప్పుడు అలాగే ఉండదు. నువ్వు ఎలా అయితే కోరుకుంటావో, నువ్వు ఎలా అయితే ఇతరులను ప్రేమిస్తావో అదేవిధంగా ఇతరులు నీ మీద అభిమానంగా ఉంటారని ఎప్పుడు కూడా భ్రమపడవద్దు. ఒక్కొక్క మనిషి తత్వం ఒక్కొక్కలా ఉంటుంది. దానికి పరిసపడి నువ్వు అనుసరించిపోతూ ఉండాలి. నువ్వు ప్రేమ చూపినంతగా ఇతరులు చూపనప్పుడు ఎంతో బాధగా ఉంటుంది. కాబట్టి ఇతరుల దగ్గర నుంచి ప్రేమ అనేది, అభిమానం అనేది నువ్వు ఆశించకుండా నిష్కల్మషంగా నువ్వు ప్రేమించు.
నీ నిజాయితీని వాళ్ళు గుర్తించి దగ్గర చేసుకుంటే అదే నిజమైన అభిమానం అవుతుంది. అంతేకాని జాలితోనో నీ కోసం ఏదో నీ దగ్గర నుంచి ఏదైనా ఎదురు చూసో నిన్ను దగ్గర చేసుకున్నప్పుడు అది శాశ్వతంగా ఉండదు. తర్వాత ఈ సాయి బిడ్డవైన నువ్వు బాధపడాల్సి ఉంటుందమ్మా. ఎవరైనా నీ కోసం వస్తున్నారు, నిన్ను ప్రేమగా చూసుకుంటున్నారు, నీ ప్రేమ కోసం పరితపిస్తున్నారు అన్న వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. అలా కాకుండా నిన్ను దాటిపోవాలి, నిన్ను అవాయిడ్ చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళని అలాగే వదిలేసి వాళ్ళని పట్టుకోవాలను, బలవంతంగా నీ ప్రేమను వాళ్ళకి చూపాలను ఎప్పుడు కూడా చేయవద్దు. నువ్వు అనుకున్నది, నీవు కోరుకున్నది ఒకటి జరగలేదు, నెరవేరలేదు అన్నప్పుడు బాధపడవద్దు. దానికి మించి ఏదో అద్భుతం నీకు రాబోతుంది, దానికి మించిన సంతోషం నీకు అందబోతుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఇప్పుడు చెప్పే ఈ సాయి మాటలు వింటున్నా నీకు మాత్రమే చెబుతున్నాను. ఏదైనా ఒక పని నువ్వు ప్రారంభించినప్పుడు, నువ్వు చెయ్యాలి అనుకున్నప్పుడు ఎంతమందో దాన్ని అడ్డంకులు అనేవి వస్తూ ఉంటారు, పుల్లలనేవి వేస్తూ ఉంటారు. అవన్నీ కూడా నువ్వు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. వాళ్ళ పుల్ల విరుపు మాటలన్నీ విన్నప్పుడు నీకు నిరుత్సాహమే మిగులుతుంది కానీ ఉత్సాహం అనేది కలగదు. ఒకరు జీవితం అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి. అలా అయినప్పుడు నీ జీవితాన్ని శాసించటానికి, నీ పనులను అడ్డగించటానికి వాళ్ళకి ఎలాంటి అధికారము లేదు కదా. కాబట్టి నీ జీవితంలోకి వాళ్ళ మాటల్ని ఏదో ఒక ముఖ్యంగా ఒక ప్రాముఖ్యత అనేది ఇవ్వటం ఎంత మాత్రం సమంజసం కాదు. కాబట్టి నువ్వు చేయాలనుకున్న పని నువ్వు చేసినప్పుడే నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని నువ్వు చేరగలుగుతావు. నువ్వు చేరాలనుకున్న గమ్యాని కోసం ఇతరులను, ఈ సమాజంలో ఎన్నో మాటలు దూషించే వాళ్ళను పట్టించుకోకూడదు. వాళ్ళందరికీ సమాధానంగా నీ గెలుపు మాత్రమే ఉండాలి బిడ్డ. ఒక్కటి గుర్తుంచుకో, ఈ లోకంలో ప్రతి ఒక్కరిది ఒక్కొక్క జన్మ. వారి వారి జన్మల బట్టి వారి కర్మానుసారంగా వాళ్ళ జన్మ అనేది నిర్ణయింపబడుతుంది. కాబట్టి ఒకరు ఒక విధంగా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళని ఏదో నువ్వు మార్చాలి, వాళ్ళని తీర్చిదిద్దాలి అని ప్రయత్నించొద్దు. వాళ్ళ బొక్కులో వాళ్ళని వదిలేశామంటే తప్పకుండా వాళ్ళు అనుభవపూర్వకంగా వాటిని మార్చుకోగలుగుతారు. కానీ నువ్వే వాళ్ళని ఏదో సరిదిద్దాలని చూసినా వాళ్ళు నీ మాట లెక్క చేయడమే కాకుండా నిన్ను పట్టించుకోరు. అలాంటప్పుడు నీకు ఎంతగానో బాధగా ఉంటుంది. కాబట్టి ఎవరి పొక్కులో వాళ్ళని వదిలేసి వాళ్ళ ఆ అనుభవానుసారమే వాళ్ళు నేర్చుకునే విధంగా ఉండాలి తప్పితే నువ్వు ఏదో తీర్చిదిద్దాలని ప్రయత్నించవద్దు తల్లి. దీనికి తోడు అలా చేసిన పక్షంలో నీకున్న స్నేహబంధం కూడా తెగిపోయే ఒక అవకాశం ఉంది. కాబట్టి నీ స్నేహాన్ని కూడా కాపాడుకోవాలి కదా. అంతులేని ప్రేమ చూపించాను కానీ నన్ను మోసం చేశారే అని నువ్వు దిగులు పడవద్దు.
ఇతరుల మీద నిష్ఠూర పడవద్దు. సముద్రానికి కూడా భగవంతుడు ఒక అంతు అనేది పెట్టుంటాడు, ఒక అడ్డు అనేది ఖచ్చితంగా పెట్టుంటాడు. కాబట్టి ఆ హద్దు మీరి ఆ సముద్రం రాదు కదా. అదేవిధంగా నువ్వు ఉండాల్సిన హద్దుల్లో కూడా నువ్వు ఉండాలి. అమితమైన ప్రేమ చూపించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రేమ తిరిగి రానప్పుడు నీకు ఎంతగానో బాధగా ఉంటుంది. కాబట్టి అంతులేని ప్రేమ ఎవరి మీద కురిపించవద్దు బిడ్డ. మనిషి మీద పెట్టిన నమ్మకం నువ్వు భగవంతుని మీద పెట్టుకో. తప్పకుండా భగవంతుడు ఎప్పుడు కూడా నిన్ను అన్యాయంగా వదలడు, మోసం చేయడు, నిన్ను కష్టపెట్టేలా నడుచుకోడు. కాబట్టి భగవంతుడి మీద నమ్మకాన్ని పెంచుకో. మనుషుల మీద తాత్కాలికంగా ప్రేమ అనేది ఎంత నిజమో ఇది అక్షరాల నీకు అనుభవపూర్వకంగా తెలుపుతుంది. ఏది కూడా కాలానికి తగ్గట్టు అనుకూలంగా వెళ్ళు. ఒక కష్టం వచ్చినప్పుడు కృంగిపోకుండా అన్ని కాలాలలో అన్ని సమయాలలో నువ్వు నీ మనస్థిరత్వాన్ని పెంచుకోవాలి. నువ్వు దేన్నైనా సరే తట్టుకోగల మనస్థైర్యాన్ని పెంచుకోవాలి తల్లి. నువ్వు కష్టాన్ని చూసి కన్నీరు కార్చినంత మాత్రాన ఆ కన్నీరేం పారిపోదు. ఆ కన్నీటిని తుడుచుకొని నీ కష్టాన్ని దాటే ఒక మార్గం నువ్వు వెతుక్కోవాలి. కష్ట సమయంలోనే నీ మనసును దృఢంగా ఉంచుకోవాలి. ఆ కష్ట సమయంలో నువ్వు ఆ కష్టాన్ని ఎలా దాటాలి, ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనే దాని మీదే నీ మనసు ఉండాలి. కానీ దిగులు పడో, కన్నీరు కార్చో నీ సమస్యను ముగింపు అనేది రాదు బిడ్డ. ఈ అక్షర సత్యం నువ్వు తెలుసుకున్నప్పుడే ఆనందంగా ఉండగలవు, జీవితంలో ముందుకెళ్ళగలవు. నువ్వు ఏ గమ్యాన్ని అయితే చేరాలనుకుంటున్నావో ఆ గమ్యాన్ని చేరగలవు. అది ఏ నీ కోరిక తీరాలన్నా, లేదా నీ బంధాన్ని నిలుపుకోవాలన్నా, నువ్వు నమ్మిన బంధం దూరమైనప్పుడైనా, ఎలాంటి సందర్భాలైనా సరే నీ మనపక్వాన్ని పెంచుకొని నువ్వు ఆ స్థితిని దాటగలిగే ఒక ధైర్యం అనేది నువ్వు పెంచుకోవాలి. నమ్మకం, ధైర్యం మాత్రమే ఒక మనిషిని నిలబెడతాయి అనే ఒక జీవిత సత్యాన్ని నువ్వు నమ్ము. దాన్ని మన పక్వంగా నువ్వు తెలుసుకొని జీవించడానికి ప్రయత్నించు. కొన్నిసార్లు నీకొచ్చిన కష్టాన్ని ఎవరూ పూడ్చలేనిదిగా ఉంటుంది. భర్త భార్యకు దూరమైనా, భార్య భర్తకు దూరమైనా ఆ కష్టం అనేది చిన్న విషయం కాదు. అలాంటి సమయాల్లో కూడా కృంగిపోకుండా జీవించగలగాలి కదా. అదేవిధంగా పుత్రశోకం ఉన్న తల్లిదండ్రులు ఈ భూమి మీద జీవిస్తున్నారు. అలాగే వాళ్ళ వాళ్ళ బంధువులు, దగ్గరైన వాళ్ళు అందరూ దూరమైనప్పుడు ఎంతో మన బాధ ఉన్నా జీవించటం తప్పదు కదా. ఈ జీవిత సత్యం మనం తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ జీవిత సత్యాన్ని తెలుసుకొని జీవితంలో ముందడుగు వేస్తారో అప్పుడే మీకు సరైన బాట అనేది కలుగుతుంది. అలా కాకుండా నాకు ఇష్టమైన బంధం దూరమైంది అని నువ్వు అక్కడే కృంగిపోతే మిగతా జీవితం ఎవరు జీవిస్తారో చెప్పు.
అవును తల్లి, ఈ లోకంలో ఏ బంధం ఎవరికి దగ్గర కాదు, శాశ్వతం కూడా కాదు. ఎవరి జీవితకాలం ముడిచాక వాళ్ళు వెళ్ళిపోవాల్సిన వాళ్ళవి. భగవంతుని సృష్టి ప్రకారం ఎలా జరుగుతుందో కాలాన్ని అనుసరించి ఆ విధికి అనుకూలంగా మనం నడవాల్సిందే. ఈ జీవిత సత్యాన్ని తెలుసుకొని ముందడుగు వెయ్యి. ఇప్పుడు చెప్పిన ఈ సాయి మాటలన్నీ నీకు అర్థమయ్యి ఆ వాటిని మనసులో నిలుపుకొని నువ్వు జీవించిన పయంలో నీకు ఎలాంటి కష్టం కూడా ఉండదు. ఇది జీవిత సత్యమని తెలుసుకున్న పక్షంలో నీకు మన ధైర్యమే కాకుండా నువ్వు లక్ష్యాన్ని ఎలా సాధించాలి, ఈ కష్ట సమయంలో ఎలా ఉండాలి అనే ఒక మన పక్వం కూడా నీకు వస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? ఈ బాబా మాటలు విన్న నీకు ఈ సాయి ఎప్పుడూ తోడుగా ఉంటాను. బాబా తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.